భారతదేశంలో గాంధీజీ భావాలను ఆచరిస్తేనే దేశం ప్రగతి పదాన పయనిస్తుందని మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ వెల్లడించారు. ఈ నెల రెండో తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో Amaravati Institute of Social Sciences ఆధ్వర్యంలో గాంధీజీ సమకాలీనతపై జరిగిన చర్చా గోష్ఠికి జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన డొక్కా మాణిక్య వరప్రసాద్ మాట్లాడుతూ మహాత్మా గాంధీజీ పంతొమ్మిది వందల పదిలోనే తాను రచించిన హిందూ స్వరాజ్ పుస్తకంలో భారతదేశ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా నిర్మించుకోవాలనే అంశంపై దిశానిర్దేశం చేశారన్నారు.
బ్రిటిష్ వాడు ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలంటే వాడి యొక్క ఆర్థిక మూలాలని దెబ్బతీయాలి. ఇండియాలో పత్తి పండించి అది ఇంగ్లాండ్లో మాంచెస్టర్కి తీసుకెళ్ళి అక్కడ వస్త్రాలు తయారు చేసి ఆ వస్త్రాన్ని మళ్ళీ ఇండియాలో పెద్ద మార్కెట్లో అమ్ముకోవటం అదొక లాభసాటి వ్యాపారంగా ఉండటాన్ని గమనించి స్వదేశీ ఉద్యమాన్ని ప్రోత్సహించి మనమే వస్త్రాలను తయారు చేసుకుంటే బ్రిటిష్ వాడు ఏడు ఉండటం వల్ల వచ్చే లాభం ఏమీ లేదనే పరిస్థితి కల్పించగలిగితే మార్పు వస్తుందనుకున్నాడు.
ముస్లింలు ఉన్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో ఒక విషయాన్ని గ్రహించారు. మన కొంతకాలం ఈ దేశంలో పరిపాలించాలంటే హిందువుల్ని ముస్లింల్ని విడదీయాలి, అదే మనం విభజించు పాలించు రకరకాల అవలంబించారు వాళ్ళు. పంతొమ్మిది వందల బెంగాల్ విభజన చేశారు పంతొమ్మిది వందల ఐదులో. పంతొమ్మిది వందల ఆరులో ముస్లిం లీగ్ స్థాపించేటట్టు వాళ్ళే చేశారు. పంతొమ్మిది వందల ఆరులో ముస్లిం, పంతొమ్మిది వందల తొమ్మిదిలో మింటో మార్లే రిఫార్మ్స్ అని చేసి ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు పెట్టారు. ఇవన్నీ ముస్లింల్ని పక్కకు తీసుకెళ్తాయి. అవన్నీ జరిగిన తర్వాతే ఒక పక్క ముస్లింని రెచ్చగొట్టారు వాళ్ళు, ముస్లిం లీగ్ పెట్టించారు. రెండో పక్క హిందువుల్ని రెచ్చగొట్టించి హిందూ మహాసభ ఆర్ఎస్ఎస్ కూడా వాళ్ళే పెట్టించారు. ఆర్ఎస్ఎస్ ఏర్పడి నిన్న వందేళ్ళు అయిందని నిన్న పెద్ద ఉత్సవం జరిపారు. ఎవడు పెట్టించాడు ఆర్ఎస్ఎస్ని? బ్రిటిష్ వాళ్ళే పెట్టించారు.
ద్వారానే మనం బ్రిటిష్ వాళ్ళని పంపించేస్తాం, నాన్ వైలెన్స్ అనేది కుదరదు అని సావర్కరు ఢింగ్రా ప్రతిపాదించాడు. గాంధీ ఆ రోజు డిస్టర్బ్ అయ్యాడు. డిస్టర్బ్ అయ్యి నేను ఒప్పుకోనిది, ఇది దేశానికి స్వతంత్రం రాదు అని ఆయన డిఫర్ అయి పంతొమ్మిది వందల పదిలోనే ఆయన దాదాపు బాధా తప్త హృదయంతో ఆయన ఆయన ఓడలో సౌత్ ఆఫ్రికా వెళ్తూ హింద్ స్వరాజ్ అనే పుస్తకం రాశాడు. హింద్ స్వరాజ్ అనే పుస్తకంలో ఆయన అనేక అంశాలు, భారతదేశం భవిష్యత్ భారతదేశం ఎలా ఉండాలి, భవిష్యత్ భారతదేశాన్ని ఎలా నిర్మించుకోవాలి అనే విషయాలు చాలా మౌలికమైన విషయాలను ఆయన ప్రతిపాదించారు. దానిలో ఆయన ఇండియాలో వస్తే వ్యవసాయం ఎలా ఉండాలి, గ్రామీణ వ్యవస్థ ఎలా ఉండాలి, స్త్రీ పురుష సంబంధాలు ఎలా ఉండాలి, ప్రజల మధ్య ఎలాంటి సంబంధాలు ఉండాలి, బిజినెస్ ఎలా ఉండాలి.
తిరిగారు, గుంటూరులో దేవాలయం తిరిగారు, అందరూ దళితులు వేసుకున్నాం లక్ష్మీనారాయణ వేసుకుని తిరిగారు. అంటే ఏం message he want to give? Inclusive message. ఆ ఇంక్లూజివ్ నేరేటివ్.